July 9 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనము. అపొస్తలుడైన పౌలు యేసునందున్న విశ్వాసులను క్రీస్తు యొక్క శరీరముగా అభివర్ణించాడు. రోమా వారి వ్యక్తిగత వరాలు పెద్ద సమూహానికి ఏ విధంగా ప్రయోజనం చేకూర్చాయో గుర్తించాలని ఆయన కోరాడు. మన భౌతిక శరీరాలు అనేక భాగాలతో రూపొందించబడినట్లే ఒక్కొక్కటి వేరువేరు విధులను కలిగి ఉంటాయి. మనము కలిసి ఒక ఆత్మీయ శరీరముగా ఏర్పరచుకుంటాము మరియు మా ఈవులు సంఘము యొక్క సామూహిక ప్రయోజనం కోసం సేవలో ఇవ్వబడతాయి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనం. ఇవ్వడం, ప్రోత్సహించటం లేదా బోధించటం లేదా ఏవైనా ఇతర ఆధ్యాత్మిక వరాలను మనల్ని మరియు మన వరములను ఇతరులకు చెందినవిగా భావించమని పౌలు మనకు ఆదేశించాడు. కనుక ఈరోజు మన తోటి సభ్యులతో దేవుడు మనకిచ్చిన వరములను ఉచితముగా పంచుకుందాం. తండ్రి చెప్పిన విధముగా మన యొక్క విశ్వాసములో ఎదుగుదాం. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.
తొట్టిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి విశ్వాసములో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.